Hi friends, welcome to new channel. మా ఛానల్లో ఈరోజు ఒక కొత్త design yellow, green roses తయారు చేయడం చూపిస్తున్నాను.
డిజైన్ pink, green, చేయాలో
దీనికి సంబంధించిన మెటీరియల్ మీకు స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి చూపిస్తాను. ఇది గాజుల ఫ్రేమ్, దీని మీదనే మనం వర్క్ చేస్తాము. ఈ ఫ్రేమ్ మీద ఎలా తయారు చేయాలో దానికి సంబంధించిన మెటీరియల్ ఈచ్ వన్ చూపిస్తున్నాను. ఇది గమ్ము. ఈ ఈ ఫ్రేమ్ మీద మనం ఇదే గమ్ పెడతాము. ఇది గోల్డ్ స్టోన్, నాకు ఆర్డర్ గోల్డ్ స్టోన్స్ వచ్చింది. ఇది మనం గోల్డ్ స్టోన్ వర్క్ చేస్తున్నాను. దీని తర్వాత ఇవి గోల్డ్ రింగ్స్, అవి కూడా ఎక్కడ యూజ్ అవుతాయో మీకు చూపిస్తాను స్టెప్ బై స్టెప్. ఇవి గోల్డ్ రింగ్స్ అంటారు వీటిని. దీని తర్వాత మనకు పింక్ రోజెస్, నాకు త్రీ కలర్ రోజెస్ ఆర్డర్ వచ్చింది, అందుకు మీకు త్రీ కలర్స్ రోజెస్ చూపిస్తున్నాను. అవి పింక్ ఉండే, ఇవి ఎల్లో రోజెస్ అండ్ ఇవి గ్రీన్ రోజెస్. త్రీ కలర్ నచ్చితే మనకు ఈచ్ వన్. ఇది బాల్ చైన్, ఈ బాల్ చైన్ కూడా ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ఇది ప్లక్కరు, యాక్చువల్లీ మనం టోటల్లీ వర్క్ చేసేది ఈ ప్లక్కర్తోనే. ఈ ప్లక్కర్ని ప్లక్కర్తో చేయడం వల్ల ఏంటంటే ఇది చమ్కీ, ఈ చమ్కీని మనము ఎలా యూజ్ చేస్తాము, ఎక్కడ యూజ్ చేస్తాము మీకు ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ చూపిస్తూ ఉంటాను. ఫస్ట్ మనము ఫ్రేమ్తో ఇలా గమ్ము పెట్టుకోవాలి. గమ్ము పెట్టుకున్నాక టోటల్లీ స్మూత్గా పెట్టాలి, నీట్గా పెట్టాలి. ఎందుకంటే ఈ గమ్ము పెట్టేటప్పుడు అటు ఇటు పెట్టు అంటే టూ సైడ్స్లో ఎక్కడంటే అక్కడ గమ్ము తాకొద్దు. జస్ట్ ఫ్రేమ్లో ఒక స్పేస్ ఉంటుంది, ఆ స్పేస్లోనే ఫీల్ చేయాలి, నీట్గా ఫీల్ చేయాలి. మనం ఎంత నీట్గా ఫీల్ చేస్తే అంత మన బ్యాంగిల్కి లుక్ వస్తుంది. మిగిలింది ఎక్స్ట్రా ఉంటే టోటల్లీ తీసేయాలి. తీసాక టోటల్లీ స్మూత్ ఉందా సాఫ్ట్ ఉందా చూసుకోవాలి. చూసుకున్నాక ఇలా టోటల్లీ క్లీన్గా పెట్టుకోవాలి. పెట్టాక మనము నెక్స్ట్ దీనికి బాల్ చైన్ పెట్టాలి. ఇది ఎలా పెట్టాలో చూస్తున్నారు కదా, ఇదిగోండి two one side total complete అయ్యాక మనం దీనిని కత్తెరతో కట్ చేసుకోవాలి. ఇది టూ సైడ్స్ పెట్టేది ఉంటుంది, మనం వన్ సైడ్ పెట్టేసాము, ఇది నెక్స్ట్ టూ సైడ్స్ పెట్టాలి. ఈ బాల్ చైన్ని ఇలా ఈ గమ్ములో పెట్టాలి. గమ్ము చాలా పలుచగా ఉంటుంది, మనకు గోధుమ పిండి ఎలా ఉంటుందో అలాగూ ఉంటుంది స్మూత్గా. ఆ బాల్ చైన్ టోటల్లీ కంప్లీట్గా స్మూత్గా ప్రెస్ అయిపోతూ ఉంటుంది. ఒకసారి మనము ఎలా పెట్టామో ఒక్కసారి నీట్గా చూసుకోవాలి, ఎందుకంటే ఇబ్బంది అయిపోతుంది తర్వాత.
ఆరిపోయాక ఇప్పుడు మనము చేతిలో స్టోన్స్ పట్టుకొని ఇలా నీట్గా one by one one by one నీట్గా స్టోన్స్ పెట్టాలి. నేనైతే నాకు గోల్డ్ స్టోన్ ఆర్డర్ వచ్చింది, కానీ మీకు శారీకి వైట్ కాంబినేషన్ ఉంటే వైట్ స్టోన్స్ పెట్టండి అన్నట్టు కూడా మీకు ఆర్డర్స్ రావచ్చు. ఇది నేను ఇవాళ మీకు తయారు చేయడం చూపిస్తున్నాను. రేపు మీరు తయారు చేసి కూడా మీరు అమ్ముకోవచ్చు, ఇంట్లో తయారు చేసుకోవచ్చు, మినీ బిజినెస్ పెట్టుకోవచ్చు. నేను దీని కింద మా ఫోన్ నంబర్ పెడుతున్నాను. మీకు మీకు సం ఏదైనా నచ్చిన మెటీరియల్ కావాలి అంటే కూడా మేము మీకు కొరియర్ పంపిస్తాము. ఇలా టోటల్లీ స్టోన్స్ క్లీన్గా నీట్గా పెట్టేయాలి. ఇలా మధ్యలో స్పేస్ ఎందుకు పెట్టానంటే దీంట్లో రోజెస్ వస్తాయి, అందుకు తప్పకుండా మధ్యలో మీరు స్పేస్ ఉంచాలి. ఈ స్పేస్ ఉంచడం ఇలా పెట్టాను. దీని తర్వాత మనము త్రీ కలర్స్ రోజెస్ నేను పట్టుకున్నాను చేతిలో. ఇదిగోండి, pink and green and yellow. Step by step two two పెడుతున్నాను. టూ టూ పెడితే చాలా నీట్ వస్తుంది డిజైన్. ఆల్రెడీ మేము చాలా చేసాము, అందుకు మాకు తెలుసు కాబట్టి మేము టూ టూ పెడుతున్నాము. మీకు కుదిరితే మీరు వన్ వన్ పెట్టుకోండి, లేదంటే ఇప్పుడు నేను త్రీ కలర్స్ ఆర్డర్స్ వచ్చాయి కాక కానీ మీకు సింగిల్ ఆర్డర్ వచ్చినా మీరు పెట్టుకోండి, ఫోర్ కలర్స్ వచ్చినా పెట్టండి. ఇదిగోండి టోటల్లీ నేను బ్యాంగిల్స్ అన్ని రోజెస్ అన్నీ సెట్ చేశాను. ఇప్పుడు ఈ రోజెస్ సెట్ చేశాక ఒక్కసారి చూసుకొని ఇప్పుడు దానికి మనము చమ్కీ చూపించాను చూడండి మీకు. ఆ చమ్కీలో ఇలా నీట్గా చమ్కీ టోటల్లీ కంప్లీట్గా పెట్టేయాలి.
चमकी दिखना, मेरे हाथ नहीं दिखना।
మనమైతే నిండా పెడుతున్నాము, కానీ దానికి ఎంత అంటుకొనేడుందో అంతే అంటుకుంటుంది. ఇది టోటల్లీ పల్చగా మైదా పిండి గోధుమ పిండిలా ఉంటుంది, అందుకు ఇది అంటుకుంటుంది.
हम्म,
ఇది అంటుకున్నాక మనము లాస్ట్కి ఇలా దులిపేయాలి. దులిపేసి మనము టోటల్లీ నీట్గా క్లీన్ చేసి మనము స్టాండ్కి ఆరబెట్టాలి.
हम्म,
స్టాండ్ స్టాండ్కి ఆరబెట్టేసి టోటల్లీ కంప్లీట్ అయిపోయింది మనకు బ్రాడ్. ఇప్పుడు ఇది సన్నగాజు. ఈ సన్నగాజును ఎలా పెట్టాలో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. వీటి ఇవి సైడ్ గాజులు. ఇవి మనకు గోడ్స్కి ఫోర్ సైడ్ గాజులు వస్తాయి.
हम्म।
ఈ సైడ్ గాజులకు ఒక్కొక్క ఒకటి మీకు ఒక్క రెండు గాజులకు చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుంది కాబట్టి. జస్ట్ ఈ సన్న గాజులకు ఎలా గమ్ము ప్రెస్ చేయాలో చూపిస్తున్నాను. మనకు ఎక్స్ట్రా అయితే మనం గమ్ము కూడా తీసేసేయాలి.
ఇలా టోటల్లీ మనం నీట్గా ఫోర్ బ్యాంగిల్స్కి one by one one by one పెట్టుకోవాలి. ఇప్పుడు నేను జస్ట్ మీకు క్లీన్ చేయడం చూపిస్తున్నానంతే. దాంట్లో గమ్ము ఫీల్ చేయాలి, కానీ జాగ్రత్తగా నీట్గా పెట్టాలి. మనం ఎంత నీట్గా గమ్ము పెడితే అంత నీట్ వర్క్ వస్తుంది మనకు. టోటల్లీ ఇలా మనము ఎక్స్ట్రా ఉన్నది తీసేస్తూ ఉండాలి అండ్ క్లీన్గా పెట్టాలి. మీకు ఎవరికైనా గమ్ము కావాలి, మెటీరియల్ కావాలి అంటే మేము మీకు కొరియర్ ద్వారా పంపిస్తాము, మేము మా నంబర్ ద్వారా. ఇప్పుడు దీనికి కూడా మనము పింక్ త్రీ కలర్స్తోనే సెట్ చేయాలి. Pink and ring two rings పెడుతున్నాను.
Chain नहीं लगाते।
మనం మీరు మీకు నచ్చిన విధంగా పెట్టుకోవచ్చు. మాకు మా కస్టమర్ ఇలా ఆర్డర్ పెట్టారు కాబట్టి మేము టోటల్లీ పింక్ రోజెస్ తర్వాత టూ రింగ్స్, గ్రీన్ రోజెస్ తర్వాత టూ రింగ్స్, తర్వాత ఎల్లో రోజెస్.
आओ जी।
ఈ రింగ్స్లో మనము గోల్డ్ స్టోన్స్ పెట్టాలి, ఎందుకంటే ఈ రింగ్స్లో హోల్ ఉంది, స్పేస్ ఉంది కాబట్టి మనం దీనికి గోల్డ్ స్టోన్స్ పెట్టాలి. టోటల్లీ ఇలాగే స్టెప్ బై స్టెప్ మనం గాజు మొత్తము కంప్లీట్ అయ్యే వరకు త్రీ కలర్స్ని ఫిల్ ఫిల్ చేస్తూ ఉండాలి. కంప్లీట్ అయ్యాక మనం ఇప్పుడు టోటల్లీ ఇది నేను సెకండ్ గాజు చూపిస్తున్నాను మీకు. ఓ టూ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను అంతే. ఫోర్ బ్యాంగిల్స్కి సేమ్ ప్రాసెస్, సేమ్ డిజైన్. నేను డబుల్ డబుల్ చూపిస్తే మీకు చాలా లాంగ్ అయిపోతుంది కాబట్టి జస్ట్ టూ బ్యాంగిల్స్ కంప్లీట్ చేయడం చూపిస్తున్నాను.
क्या कर रहे रे?
अंधेरा आ रहा तुम सामने करे तो।
స్పేస్లో స్టోన్స్ పెట్టాలి. మీరు ఈ రింగ్ లోపల మనం గోల్డ్ స్టోన్ పెట్టాలి. టోటల్లీ ఇలాగ మనము
अभी भी आ रहा है?
हम्म।
పక్క గాజులు
हाँ?
हाँ।
టోటల్లీ ఫోర్ బ్యాంగిల్స్ ఉంటాయి. ఒక
अंधेरा।
लेकिन कोने में आ रहा तुम्हारे हाथों के पास।
సెట్లో ఫోర్ బ్యాంగిల్స్ మనకు ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు దీని తర్వాత మనం ఇలాగే స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటూ పోయాక ఇప్పుడు దీనికి చమ్కీ పెట్టేయాలి.
आप कर।
చమ్కీ పెట్టాక కరెక్ట్ మనం పెడుతున్నాం అంతే. దాని తర్వాత అది ఎంత అంటుకుంటుందో అంతే అంటుకుంటుంది. ఇదిగోండి, నేను స్టార్స్కి పెట్టేశాను. ఇలా పెట్టాక ఇప్పుడు చూసారా, కంప్లీట్ అయిపోయాయి. నాకు సింగిల్ కలర్ కూడా ఆర్డర్ వచ్చింది, టూ కలర్స్ కూడా ఆర్డర్ వచ్చింది, పింక్ ఎల్లో మల్టీ కలర్ కూడా ఆర్డర్ వచ్చింది. అండ్ ఇప్పుడు మీకు చూపించింది టోటల్లీ పింక్ ఎల్లో గ్రీన్ కూడా ఆర్డర్ వచ్చింది. మీకు నచ్చిన విధంగా ఏ సైజులో అయినా మీరు తయారు చేసుకోవచ్చు. మీకు టోటల్లీ ఈ గాజులు టోటల్లీ స్టాండ్కి నేను పెట్టేశాను. మినిమం టెన్ అవర్స్ ఈ గాజులు ఆరాలి. టోటల్లీ మన గాజులు టోటల్లీ కంప్లీట్ అయిపోయాయి. ఆరాక మీరు కుదిరితే అమ్ముకోవచ్చు. Okay, bye.